ఆయన్ని కూటమి అనేక రకాలుగా వినియోగించుకుంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి మీద నిత్యం విమర్శలు చేసేదానికి ఆయన్ని ప్రత్యేక అస్త్రంగా ప్రయోగించింది. దాన్ని ప్రతిసారి తమ అనుకూల మీడియాలో ప్రత్యేక ప్రాధాన్యతతో కథనాలుగా వార్తలు వండి వార్చింది. కానీ ఇప్పుడు ఆయన ఆపదలో ఉన్నప్పుడు, ఆయన సమస్యల్లో చిక్కుకున్నప్పుడు కనీసంగా చేదోడుగా నిలిచే ప్రయత్నం కూడా చేయట్లేదు, మాట సాయం కూడా అందించట్లేదు. ఆయన చేసిన ప్రయత్నాలకు కూడా ఏ మాత్రం సహకారం చేయడానికి సిద్ధంగా కనిపించట్లేదు. దాంతో ఇన్నాళ్లుగా కనుమూరి రఘురామకృష్ణరాజుని తమ ప్రధాన అస్త్రంగా ప్రయోగించిన కూటమి నేతలు ఒక్కసారిగా చేతులు దులిపేసుకుంటున్నారా అనే అనుమానం కలుగుతోంది. తాజాగా కనుమూరి రఘురామకృష్ణరాజు బ్యాంకుల్ని ముంచేసిన భాగోతం Supreme Court సాక్షిగా వెల్లడైంది. సిబిఐ విచారణ చెయ్యాలి అంటూ Supreme Court తీర్పు ఇవ్వడంతో కనుమూరి రఘురామకృష్ణరాజు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. చివరికి ఆయన మాట పూర్తిగా మోగబోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతి సందర్భంలోనూ ఎదుటి వాళ్ళ మీద ఒంటికాలి మీద లేచే నాయకుడు ఒక్కసారిగా మౌనవ్రతం పాటించాల్సి వస్తుంది. తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి మీడియా ముందుకు రావడం అంటే ఎంతో ఉత్సాహత చూపే కనుమూరి రఘురామకృష్ణరాజు ఇప్పుడు పూర్తిగా అందుకు విరుద్ధంగా సాగాల్సి వస్తుంది. దీంతో ఈ ఉదంతం ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. అదే సమయంలో ఆయన చేసిన కార్యకలాపాలను కూడా కనీసంగా జనం ముందుంచే ప్రయత్నం Telugudesam పార్టీ అనుకూల మీడియా చేయకపోవడమే విడ్డూరంగా కనిపిస్తుంది. చాలా కాలం పాటు కనుమూరి రఘురామకృష్ణరాజు ఏం మాట్లాడినా, ఆయన ఏం చేసినా, ఆయన ఎత్తుగాళ్ళు ఏదైనా అన్నింటికీ మీడియాలో ప్రత్యేక కవరేజ్ ఉండేది. సుదీర్ఘ సమయం పాటు లైవ్ కవరేజ్ కూడా దక్కేది. అలాంటి కనుమూరి రఘురామకృష్ణరాజు ఇటీవల ఇక్కట్లు పాలు కాగానే అన్ని వైపుల నుంచి ఆయన మీద దాడి జరుగుతోంది. ముఖ్యంగా pv sunil kumar అయితే సూటిగానే రఘురామకృష్ణరాజుని ఇరకాటంలో నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సిబిఐ రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఫోర్ ట్వంటీ వన్ టూ ఘాటుగా నిందిస్తున్నారు. కేవలం కనుమూరి రఘురామకృష్ణరాజుతోనే సరిపెట్టుకోకుండా ఆయన కుటుంబ సభ్యులను కూడా సీన్లోకి తీసుకొస్తున్నారు. కోడలు, భార్య అందరి పేర్లు ప్రస్తావిస్తున్నారు. దాంతో రఘురామకృష్ణరాజు కొత్త కొత్తలు ఆడిపోతున్నారు. కానీ పైకి ఏం చేయలేక ఆయన చాలా ఓపికగా సాగాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి సమయంలో pv sunil kumar లాంటి వాళ్ళని కట్టడి చేయాలంటూ డీజీపీకి రఘురామకృష్ణరాజు లేఖ రాశారు. కానీ ఆ లేఖ రాసినటువంటి విషయాన్ని కూడా TDP అనుకూల మీడియా హైలైట్ చేసే ప్రయత్నం చేయలేదు. pv sunil kumar మీద రఘురామకృష్ణరాజు చేసినటువంటి ఒక చిన్న అస్త్రం కూడా ప్రచారానికి నోచుకోలేదంటే TDP అనుకూల మీడియా రఘురామకృష్ణరాజు పట్ల ఎట్టా వ్యవహరిస్తుందో ఈ ఉదంతం చాటుతోంది. Supreme court ఇండ్ భారత్ పవర్ సంబంధించినటువంటి విషయంలో నిర్ణయం వెలువరించిన తర్వాత ఇప్పటి వరకు కనుమూరి రఘురామకృష్ణరాజుకి TDP వైపు నుంచి కనీసం పోయినటువంటి మద్దతు కూడా దక్కుతున్న దాఖలాలు లేవు. ఆయనకి మద్దతుగా గొంతు వినిపించేటువంటి వాళ్ళు కూడా లేరు. కనీసం చట్టబద్ధమైనటువంటి చర్యలు ఉంటాయి, దానికి చట్టం తన పరిధిలో తను చేసుకుపోతుంది, ఇలాంటి మాటలు కూడా మాట్లాడడానికి TDP నుంచి ఎవరూ సిద్ధం కావట్లేదు. అంటే ఒకవైపు Telugudesam నాయకత్వం రఘురామకృష్ణరాజుకు అండగా నిలవకపోయే, TDP అనుకూల మీడియాలోనూ చోటు దక్కకపోయే, మొత్తంగా ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఒంటరైపోయారా అనే అభిప్రాయం కలుగుతుంది. రఘురామకృష్ణరాజు కష్టకాలంలో ఆయన కనీసంగా చేదోడుగా నిలిచే వాళ్ళు లేకపోవడమే ఇప్పుడు విశేషంగా కనిపిస్తుంది. రాజకీయంగా రఘురామకృష్ణరాజు చాలా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. మరొకవైపు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో ఆయన నిండా మునిగున్నారు. ఈ వ్యవహారంలో ఎప్పుడైనా సిబిఐ ఆయన అరెస్ట్ చేయొచ్చు అనే మాట బలంగా వినిపిస్తోంది. ఇప్పటికే బ్యాంకులు పలుమార్లు ఆయన ఆస్తులు వేలం వేసే ప్రకటనలు ఇవ్వడం, సిబిఐ అనేక రకాల ఆధారాలను సమకూర్చుకుని ఉండడం, విచారణకు లైన్ క్లియర్ చేస్తూ Supreme Court ఆర్డర్స్ ఇవ్వడం, వీటన్నిటి కారణంగా రఘురామకృష్ణరాజు అరెస్టు అనివార్యం అనే మాట బలంగా వినిపిస్తుంది. అయితే రఘురామకృష్ణరాజు ఒక్కరే అరెస్ట్ అవుతారా, ఆయన కుటుంబ సభ్యులను కూడా అరెస్ట్ చేసేటంత వరకు వెళుతుందా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే A one, A two, A త్రీగా మొత్తం పూర్తిగా కనుమూరి రఘురామకృష్ణరాజు కుటుంబీకులే ఉన్నారు. ఈ తరుణంలో ఈ మొత్తం కేసులో రఘురామకృష్ణరాజు అరెస్ట్ వరకు వెళితే A P assembly deputy speaker arrest అంటూ వస్తుంది కాబట్టి అది ఆంధ్రప్రదేశ్కి ఏమాత్రం ప్రయోజనం కాదు అన్నది సునీల్ కుమార్ వంటి వాళ్ళ మాట. ఇలాంటి సమయంలోనైనా రఘురామకృష్ణరాజు మీద వేటు వేయాలి అంటూ సునీల్ కుమార్ డిమాండ్ చేస్తుంటే ఆయన్ని కట్టడి చేయకపోయే, ఆయన మాటల్ని తిప్పికొట్టడానికి కూడా TDP నాయకత్వం సిద్ధం కాకపోయే, తద్వారా రఘురామకృష్ణరాజు ఒంటరిగా మిగిలిపోయినట్టుగా స్పష్టమవుతుంది. రాజకీయంగాను ఆర్థికంగాను ఇప్పుడు చట్టపరంగాను చిక్కులు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో ఆయనకి మాట సాయం కూడా అందించడానికి TDP నాయకత్వం ముందుకు రావట్లేదా అనేటువంటి అనుమానం కలుగుతుంది. మొత్తంగా ఈ ఎపిసోడ్లో అనేక అనేక అనుమానాలకి ఆస్కారం ఇచ్చేలా రఘురామకృష్ణరాజు పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితి నుంచి ఆయన గట్టెక్కగలరా, లేకుంటే కటకటాలు లెక్కించాల్సిందేనా? ఇది భవిష్యత్తు తేల్చాల్సినటువంటి విషయం.